హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? ఈరోజైతే పచ్చి కొబ్బరి లడ్డు అయితే చేస్తున్నాం అనమాట మా అమ్మ స్టైల్లో. ఫస్ట్ అయితే రెండు కప్పుల పచ్చి కొబ్బరి అయితే తురుముకుంది అయితే తీసుకునండి. అట్లా ఇంకా తర్వాత ఒక కప్పు బెల్లం అయితే తీసుకునండి రెండు కప్పుల పచ్చి కొబ్బరికి. ఇంకా తర్వాత అయితే దీంట్లోకి అరకప్పు నీళ్ళు అయితే పోసుకొని కాసి అయితే మంచిగా మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఉడికించుకునండి. ఇవైతే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, అందరికీ కూడా ఇది ఆరోగ్యానికి మంచిది అనమాట. ఇంక చూడండి ఇట్లయితే ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో అయితే కలుపుతూ అయితే ఉండండి. ఈ విధంగా బెల్లం అంతా కరిగిన తర్వాత అయితే వడైతే కట్టుకునండి ఫ్రెండ్స్, ఎందుకంటే దాంట్లో ఏమైనా కసరు గిసరు ఉంటే అయితే వస్తుంది అనమాట. ఇంక మరి అదే గిన్నె అయితే పెట్టుకొని కాసి మనమైతే ఇంక అట్లే బెల్లం పాకం పోసుకొని కాసి ఇంకా అదే అయితే ఉడికించుకోవాలన్నమాట. బెల్లం పాకం వచ్చేంత వరకు మధ్యలో అయితే దాంట్లోకి కొంచెం యాలకుల పొడి అయితే వేసుకునండి, వాసన కోసము బాగుంటుంది అనమాట. ఇంక మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఉండండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తీగ పాకం వస్తే చాలన్నమాట. ఇంకా తీగ పాకం వచ్చేంత వరకు అయితే ఉడికించుకునండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా తీగ పాకం వచ్చేంత వరకు అయితే ఉడికించుకోండి. ముందుగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమునైతే వేసుకొని అయితే ఈ విధంగా మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండండి, ఎందుకంటే అది అడుగైతే అంటుకుంటుంది అనమాట. గ్యాస్ స్టవ్ని వచ్చేసి లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అయితే ఉడికించుకోండి. కాసేపు మధ్యలో ఉడికిన తర్వాత దాంట్లోకి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకొని కలుపుకోండి. చూసారా, ఇంకా ఈ విధంగా ఉడికిన తర్వాత గ్యాస్ స్టవ్ని అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని అయితే లడ్డూలాగా అయితే చుట్టుకునండి ఫ్రెండ్స్. కాస్త చల్లారిన తర్వాతే చుట్టుకోండి, లేదంటే మీ చెయ్యి అయితే కాలుతుందనమాట. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే లడ్డూలాగా అయితే చుట్టుకునండి. చాలా ఈజీ కదా ఫ్రెండ్స్ లడ్డు చేసుకోవడం. అదే మనము షాప్లో ఇలాంటి లడ్డూలు కొనుక్కుంటే మనకు ఫైవ్ రూపీస్ అలా అయితే పడుతుందనమాట. ఇంకా మనకు అదొక డౌట్, ఇది హెల్దీనో కాదు అని. అదే మన ఇంట్లో దేవుడు కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, అవి వాటితో అయితే తురుముకొని అయితే మా వీడియోని చూసి కొన్ని టిప్స్ పాటించి అయితే మీరైతే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు అనమాట. అలానే మనకు హెల్దీ కూడా అనమాట. మన కుటుంబం అంతా అయితే కలిసి అయితే తినచ్చు అనమాట హెల్దీగా. అలానే మనకు టేస్ట్ కావాలంటే కూడా వాళ్ళు ఏవేవో కలుపుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్, అలా కాదు, మనం ఇంట్లోనే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ అయితే సూపర్గా అయితే టేస్టీగా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మీకు ఇష్టమైతే పైన కొన్ని నువ్వులు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మీ నుంచి చిన్న హెల్ప్ అనమాట, అదే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ కొట్టండి. పోయేస్తా, బాయ్.